street puppy rescue నుండి ఏ విధంగా బయటపడిందో ఈ వీడియో ద్వారా చూడండి.
Puppy recovery from rescue. నల్ల puppy ప్రమాదం నుండి బయటపడింది. So I'm very happy. నన్ను గుర్తుపట్టి నన్ను అనుసరిస్తున్నందుకు. Come come. ముందు కాలు విరిగినట్లుంది, నడుముకు కూడా దెబ్బ తగిలినట్లుంది. నాతో పాటు ఈ షాపు యజమాని హెల్పింగ్ కూడా ఉంది. దీని అదృష్టం బాగుంది. పది రోజుల క్రితం నల్ల puppy పరిస్థితి ఇది. లేవడానికి కూడా సరిగా రావడం లేదు. పండుకుని ఫుడ్ ఆర్ బిస్కెట్స్ తింటుంది. ఇంతటి దారుణమైన పరిస్థితిలో puppy ఉంది. ఎవరో పిల్లలు కర్రలతో కొట్టినట్లున్నారు. puppy లేవలేని స్థితి చూడండి. లేవలేక కాళ్ళతో భూమిని తన్నుతుంది. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఏ జీవికి కూడా రాకూడదని మనం కోరుకుందాం. ఇటు అటు చేతగాని తనంలో చూస్తుంది. నిస్సహాయ స్థితిలో ఎవరైనా సహాయం చేస్తారేమోనని చూస్తుంది. పాపం puppy. Puppy స్థావరం ఇది. Puppy కింద పడటాన్ని చూస్తే జాలిస్తుంది. నిస్సహాయ స్థితిలో అచేతనంగా పడి ఉంది. తన తోటి puppy వచ్చి వాసన చూస్తుంది. ఇదిగో తనతో పాటు పుట్టినటువంటి puppy. ఇదిగో ఇక్కడ బాగా గమనించండి. ప్రతిరోజు రాత్రి కానీ ఉదయం కానీ puppy పండుకునే స్థలం ఇది. ఇది puppy యొక్క స్థావరం. ఈ జాడిలో అక్కడ puppy ఉంది. ఇక్కడి నుండి puppy అక్కడికి వచ్చి హాయిగా నిద్రపోతుంది. షాప్ ముందు కొంచెం కొంచెం కదులుతుంది. చప్పుడు చేస్తే మెదులుతుంది. అలాగే ఆకలేసినట్లుంది, నాలుక చరుస్తుంది. లేవడానికి పోతుంది కానీ రావడం లేదు. మట్టిని కూడా గీకుతుంది. లేవడం సరిగా రానట్లుంది. ఇంకా కొద్దిగా బన్ను పెడితే తినేస్తుంది. పప్పీకి బన్ను కొద్ది కొద్దిగా వేస్తే నమిలి తింటుంది. ఇదిగో puppy రావడానికి రెండు కళ్ళు చాచి ముందుకు చూస్తుంది. నాలుక కూడా బయటకు చాచినట్లుంది. ఇప్పుడు లేచింది, కొద్ది కొద్దిగా నడుస్తుంది. వచ్చి రాని నడకతో నడుస్తూ నడుస్తూ ఎక్కడైనా కింద పడుతుందేమోనన్న అనుమానంతో నడుస్తుంది.
ఇదిగో నడిచేటప్పుడు కూడా ఎక్కడ కింద పడుతుందో అనేది కూడా తెలియడం లేదు, అయినా నడుస్తుంది. పప్పీకి నా చేతి స్పర్శ తాకితే చాలు గుర్తుపడుతుంది. ఎందుకంటే గత వారం పది రోజుల నుంచి ఫుడ్ పెట్టాము కదా, దానికి కాస్త కొంచెం ఐడియా వచ్చేసినట్లుంది. అదిగో కొద్దిసేపడైతే చాలు వెంబడెంబడే వచ్చేస్తుంది. అదే కుక్కకున్నటువంటి విశ్వాసం. మనం తినే ఫుడ్లో కానీ ఏదైనా ఫుడ్ కొద్దిగా పెడితే చాలు అది మన వెంబడే వస్తుంది. ఆ బన్ పెట్టి దాన్ని స్థావరం దగ్గర ఉంచాను. పిడిగిరి కూడా తెచ్చాను. పప్పీలకు మా ఇంటి దగ్గర వేసేటటువంటి పిడిగిరి దీనికి కూడా కొంత తీసుకొచ్చి ఇచ్చాను. మధ్య మధ్యలో బాగానే తింటుంది.
ఇంకా వస్తుంది దానికి.
ప్రేమ చాలా ప్రేమ ఉన్నట్టుంది కుక్కలకు.
ఇంకా అది ఉహు, ఇంకా ఫుడ్ అది ఇది పాలు అది ఇది వేస్తాం కదా. లే ఈయన.